నారంపేట ఎంఎస్ఎంఈ పార్క్ దీన్ని ఏ విధంగా రూపొందించాలన్నప్పుడు నేను ఒకటి ఆదేశాలు ఇచ్చాను ఎవరైనా సరే నేరుగా వచ్చి ఇండస్ట్రీ పెట్టాలంటే ప్లగ్ అండ్ ప్లే ఇక్కడ షెడ్లు రెడీగా ఉంటాయి కరెంట్ రెడీగా ఉంటుంది అవసరమైతే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేస్తాం మార్కెటింగ్ సెంటర్ కూడా పెడతాం అన్ని వస్తులు పెట్టి మీరు నేరుగా వచ్చి మీరు ఏ ఫ్యాక్టరీ అనుకుంటే అది స్టార్ట్ చేసే విధానానికి శ్రీకారం చుడుతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి జెండాలో గుడిసె పేదవాడి కోసం గుడిసి పెట్టారు నాగలి రైతు కోసం పెట్టారు కార్మికుల కోసం చక్రం పెట్టిన ఏకైక పార్టీ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా చల్లని వెన్నెల వంటి వయ్యా ఆ పద అంటే అండగా ఉండే ఒక్కకుండే నీదయ్యా అన్యాయాన్ని అరికట్టే ఆయుధమే నీవయ్యా కొండా గుండెల నిండా ధైర్యం నింపె దూతవు కోరినవన్నీ లేవనకుండా ముందుంచేటి దాతవు తప్పని మాట పేరు జ్ఞానమ్మ మా భర్త పేరు సుబ్రహ్మణ్యం సార్ నాకు నలుగురు పిల్లలు సార్ మా ఆయన కూలి పనికి పోతేనే సార్ నాకు ఇంట్లో గడిచేది మా ఆయన కూలి పనికి పోయిన రోజు మాత్రం అడుక్కొని తినాలి సార్ నేను నా పిల్లలు నేర్చుకొని నేను ఊరి మీద పడుతున్నాను సార్ మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను సార్ నేను నాకు అన్నది ఒక ఇల్లు ఇప్పిస్తే దాంట్లో నా పిల్లల్ని పెట్టుకొని ఉంటారు సార్ ఆ నలుగర పిల్లల్ని బాగా చదివిస్తే అందరి పిల్లల కంటే బ్రహ్మాండంగా రాణిస్తారనేది నా ప్రగాఢమైన విశ్వాసం అది నా బాధ్యత కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా ఇంటి జాగా ఇప్పించి ఇమ్మీడియట్ గా ఇల్లు కట్టించే బాధ్యత మీది ఆ ఇల్లు కట్టించే బాధ్యత నాది నీళ్ళు ఇస్తా ఇల్లు ఇస్తా కరెంట్ ఇస్తా